sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. వేగంగా పోతున్న కారు నాపి, బోర్డు చూడలేదా, ఇక్కడ స్పీడ్ లిమిట్ 60 kilometers per hour, నువ్వు 100 కిలోమీటర్స్ వేగంతో వెళ్తున్నావు, చలాన్ రాయాలి, నీ పేరేంటి అంటూ ట్రాఫిక్ పోలీసు చలాన్ బుక్ తీశాడు. నా పేరా అండి యాజ్ఞవల్క విశ్వక్సేన శర్మ అండి అంటూ తాపీగా బదులిచ్చాడు కారు ఓనరు. సర్లే, ఇంకెప్పుడు ఇలా చేయకండి, ఏదో పెద్దవారని ఈసారికి వదిలేస్తున్నా అంటూ పుస్తకం మూసేశాడు. ఆ పేరుని తెలుగులోనూ ఇంగ్లీష్లోనూ ఎలా రాయాలో చేతకాక. అయ్యో రామా, దానికంత ఇబ్బంది ఏంటండి పోలీస్ బ్రదర్ అన్నయ్య గారు, YVVN Sharma అంటే పోయేదిగా, దానికి ఇంత శ్రమపడాలా ఏమిటి? గోపాలానికి భార్య తాయారు ఏదో పనిచేయమని చెబితే తెరకాసుగా చేసేసరికి ఒళ్ళు మండుకొచ్చింది తాయారుకి. అంతే, చేతిలో ఉన్న గరిటిచ్చుకొని ఠంగుమంటూ ఒక్కటిచ్చుకుంది నెత్తి మీద. టామ్ అండ్ జెర్రీ కార్టూన్ షోలో టామ్ గడికి ఇంతెత్తున బొప్పి అప్పటికప్పుడు వచ్చినట్టు బొప్పి కట్టింది గోపాలానికి. మింగలేక కక్కలేక ఏం చేయాలో తెలియక ఆఫీస్ టైం అయితే ఫైల్ తీసుకొని ఆఫీస్కు బయలుదేరగానే గుమ్మంలో తాయారు నుంచొని, ఇదిగో బయట ఎవరైనా అడిగితే గుమ్మం తగిలిందని చెప్పండి అంటూ ముక్తాయించింది. చెప్పక చేస్తాడా, భరించేవాడే భర్త కదమ్మా, చెబుతాడులే. ఏదేమైనా మరీ అంత వైలెంట్గా ప్రవర్తించకూడదండి భర్త పట్ల తాయారు గారు. ఒసే ఓ సావిత్రి, తలనొప్పిగా ఉంది, వాళ్ళ ఆఫీస్కి వెళ్ళను కానీ ఓ శారిడాన్ ట్యాబ్లెట్ మంచినీళ్ళు తీసుకురా అంటూ భార్యతో చెప్పాడు హరి. ఆమె 2 ట్యాబ్లెట్లు తీసుకొచ్చింది. రెండెందుకే పింజారి అంటూ ఆశ్చర్యపోయాడు హరి. ఒకటి మీకు ఇంకోటి నాకు అంది సావిత్రి తాపీగా. అదేమిటి నీకు తలనొప్పి లేదుగా అనగానే, ఇప్పుడు లేదులేండి, కానీ రోజంతా మీరు నాతోనే ఉంటారుగా, కాసేపటికి రాక చస్తుందా అంది. అంతే, ఏం మాట్లాడాలో అర్థం కాక చూస్తూ ఉండిపోయాడు. హరిలో రంగ హరి, హరిలో రంగ హరి, శ్రీమద్రమారమణ గోవిందో హరి. ఒరే మోహన, నీకింత డబ్బు ఎక్కడదిరా అంటూ సంచిలో డబ్బు చూస్తూ అడిగాడు రవి. అదిగాదురా రవి, పాత ఇనప సామాన్ల షాపులో దీన్ని అమ్ముదామని చూపిస్తే వాడు అపార్థం చేసుకుని ఉన్నదంతా సర్దిచ్చాడురా అంటూ తాతల నాటి ఇంత పొడుగు కత్తిని చూపించాడు మోహను. ఓయబ్బో, ఇలాంటి ఫెసిలిటీస్ కూడా ఉంటాయని మీరు కూడా కత్తిచ్చుకుని వెళ్ళకండేం. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తవారు ఎవరైనా ఈ వీడియోని మొదటిసారి వీక్షిస్తున్నట్లయితే కనుక తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మరిన్ని జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.